హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లు జూలై నెల జీతాలకు సంబంధించి పెన్షన్ల చెల్లింపులకు సంబంధించి ఎట్టకేలకు కదలికైతే వచ్చిందండి. నిన్న ఉదయం వరకు కూడా నిధుల కోసం నిరీక్షణ చేస్తున్నటువంటి బిల్లులు, ముఖ్యంగా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఉన్న బిల్లులన్నీ కూడా నిన్న సాయంత్రం నుంచి మనకి ఒక్కసారిగా ప్రాసెసింగ్ దశకైతే చేరుకున్నాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏ ఏ జిల్లాలకి జమ అయ్యాయి, అదేవిధంగా పూర్తి స్థాయిలో బిల్లులన్నీ కూడా ఎప్పుడు జమ అవుతాయి, ఇలాంటి పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం అయితే జరుగుతుందండి. బిల్లుల స్టేటస్ గమనించినట్లయితే ఒక్కొక్క మాదిరిగా అయితే ఒక్కొక్క జిల్లాకు సంబంధించి ఒక్కొక్క మాదిరిగా ఉన్నాయి. నిన్న సాయంత్రం నుంచి బిల్లుల స్థితి అయితే మారిందని చెప్పుకోవచ్చండి. చాలా గంటల తర్వాత క్లియరెన్స్ కోసం ఎదురు చూస్తున్న బిల్లులు నిన్న సాయంత్రం 5 గంటల నుంచి ఒక్కసారిగా ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయి. అదేవిధంగా రాత్రి 8 గంటల తర్వాత పలు బిల్లులకైతే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. ఇక ఈ ప్రక్రియ అంతా కూడా రాత్రి అంతా కూడా కొనసాగిందనే చెప్పవచ్చు. ఈరోజు ఉదయం అంటే ఆగస్టు 2వ తేదీ ఉదయం కూడా పలు బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. ఇది చెల్లింపుల ప్రక్రియ 24 గంటలు ఈ విధంగా ప్రతిపదంగా పనిచేస్తుందని అయితే సూచిస్తోంది బిల్లులన్నింటినీ కూడా. ఇక బిల్లుల status payment pending, status in progress with batch numbers అని అయితే మారిందండి. దీని అర్థం బిల్లుల చెల్లింపు కోసం సిద్ధంగా ఉన్నాయని, మరియు కేటాయించిన బ్యాచ్ నెంబర్ ప్రకారం త్వరలోనే జమ అవుతాయని అయితే దీని అర్థము. ఇక వివిధ జిల్లాల్లో ప్రస్తుత బిల్లుల స్టేటస్ గమనించినట్లయితే జమ అవుతున్న ప్రాంతాలు వచ్చేసి నిన్న రాత్రి 11 గంటల సమయంలో బాపట్ల జిల్లాలోని ఉపాధ్యాయులకు జీతాలు జమ అయినట్లు అప్డేట్ అయితే రావటం జరిగింది. ఇక విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చోడవరం, మాడుగుల, నర్సీపట్నం, పాడేరు, ఎలమంచిలి, శ్రీకాకుళం, సాలూరు ఈ ట్రెజరీలోని పరిధిలోని పెన్షనర్లకు బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయించారండి. ఈరోజు ఉదయం 9 నుంచి 10 గంటల మధ్య వీరికి జమ కావడం అయితే జరిగింది. ఇక ఏపీ సిఆర్డిఏ మంగళగిరి ట్రెజరీ వాళ్ళకి ఇక్కడ ఉద్యోగులకి బ్యాచ్ నెంబర్స్ కేటాయించారు. అయితే ఈరోజు ఉదయం 10 గంటల తర్వాత వీరికైతే జమ కావడం అయితే జరిగింది. ఇక ఈ కుబేర్ దశలో ఉన్న బిల్లులు అంటే త్వరలో వాటికి కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే వస్తాయండి. నెల్లూరు, కర్నూలు, చిత్తూరు ఈ జిల్లాలకు సంబంధించిన కొన్ని సర్వీసు పెన్షన్ బిల్లులు ఈరోజు ఉదయం వరకు కూడా ఇంకా ఈ కుబేర్లోనే ఉన్నాయండి. వీటికి మరికొద్ది గంటల్లోనే బ్యాచ్ నెంబర్స్ అటాయించి మొత్తానికి సాయంత్రం లోపు అయితే రాత్రిలోపు పూర్తి స్థాయిలో అనేటివి ఈ జిల్లాలకు సంబంధించి జమ అవడం అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇక చెల్లింపుల్లో జాప్యానికి ప్రధాన కారణం వచ్చేసి నిధుల కొరత అని ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతుందని, దీనికి సంబంధించి Reserve Bank of India RBI ద్వారా ఆగస్టు 5వ తేదీన నిర్వహించనున్నటువంటి సెక్యూరిటీ వేలంలో పాల్గొని ఏపీ ప్రభుత్వం 5,000 కోట్లను సమీకరించనుంది. ఈ నిధులు అందుబాటులోకి వచ్చిన తర్వాత మిగిలిపోయిన బిల్లులన్నీ కూడా వేగంగా పూర్తి స్థాయిలో జమ కావడం అయితే జరుగుతుంది. ఇక ఆగస్టు 2వ తేదీ అంటే ఈరోజు అయితే నిన్న 20% వరకు కూడా చెల్లింపులు జరగగా ఈరోజు సుమారు 60 నుంచి 80% వరకు కూడా జీతాలు అయితే పెన్షన్లు జమ అయ్యాయండి. మొత్తానికి ఇంకా కూడా నైట్ లోపల అయితే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఒక 80% వరకు కూడా. ఇక 3, 4 తేదీల్లో గమనించినట్లయితే ఆదివారం సెలవు రోజు కావడంతో చెల్లింపులు జరిగే అవకాశం కొంచెం తక్కువ అనే చెప్పవచ్చు. అయితే ఆటోమేటిక్గా సిస్టమ్ కనుగొని కొన్ని జమ అయినా కూడా ఆశ్చర్యం అయితే లేదండి. ఇక ఆగస్టు 5వ తేదీన మిగిలిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఉపాధ్యాయులు, పెన్షనర్లందరికీ కూడా సోమవారం నుంచి చెల్లింపులు జరిగి సెక్యూరిటీల వేలం ద్వారా నిధులు సమకూరిన తర్వాత 100% పూర్తి స్థాయిలో అనేటివి జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవుతాయన్నది స్పష్టంగా తెలుస్తుంది. అయితే మొత్తానికి ఈ జూలై నెల జీతాలు పెన్షన్ల చెల్లింపుపై కీలక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఈ ప్రక్రియ వేగవంతం కోసం ఏపీ ప్రభుత్వం నిధుల సమీకరణకైతే దృష్టి పెట్టిందని అయితే చెప్పవచ్చు. ఇక్కడ గమనించవచ్చు, ఏపీ ప్రభుత్వానికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కు 5,000 కోట్ల వరకు కూడా ఈ విధంగా అయితే నిధులైతే సేకరించడం జరిగిందండి. 15,000 కోట్లు, 1,500 కోట్లు 6 సంవత్సరాలకి, అదేవిధంగా మరో 1,500 8 సంవత్సరాలకి, 2,000 కోట్ల రూపాయలు 9 సంవత్సరాల్లో ఈ విధంగా చెల్లించే విధంగా అయితే ప్రభుత్వం ఈ యొక్క సమీకరణ అయితే చేసిందని అయితే చెప్పవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి 5వ తేదీ మనకి ఈ యొక్క 5,000 కోట్లు రావటం జరుగుతుంది. అప్పుడు పూర్తి స్థాయిలో అయితే మనకి ఉద్యోగులకి జీతాలు, పెన్షన్లకు పెన్షన్లు అనేటివి పూర్తి స్థాయిలో అనేటివి జమ అవుతాయండి. ఈ జీతాలు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు తమ బిల్లుల్ని ఆన్లైన్లో అయితే ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూ ఉండాల్సిందైతే సూచన రావటం జరిగిందండి. చాలామందికి ఈరోజే డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇంకా ఎవరైనా జమ కాని పక్షంలో సోమవారం పూర్తి స్థాయిలో అయితే దాదాపుగా పూర్తి అవుతాయండి చెల్లింపులు అనేవి. మీ బిల్లు స్టేటస్ అనేది ఖచ్చితంగా గమనించుకోండి. ఎందుకంటే కొందరికి బిల్లులు పేమెంటు ఈ విధంగా క్యాన్సిల్ అనేది రావటం జరుగుతుంది. వాటికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో అయితే వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరైతే ఆ వీడియోని కూడా ఖచ్చితంగా చూడండి. చాలామందికి బిల్లులకు సంబంధించి పేమెంట్ అనేది క్యాన్సిల్ అనేది రావటం జరుగుతుందండి. రిజెక్ట్ అయిన బిల్లులకు సంబంధించి అంటే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లో వీరికి బిల్లులు అయితే రిజెక్ట్ అవుతూ ఉన్నాయి. ఏ దానికి అవి ఏ విధంగా చెక్ చేసుకోవాలనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ మొత్తానికి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. లెంత్ ఎక్కువ కావడం వల్ల ఈ video. Thank you for watching. Video నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.